హాయ్ అండి, ఈరోజు టాపిక్ తెలుగు బుక్లోని ఇతివృత్తాలు ప్రక్రియల గురించి తెలుసుకుందాం. అవి చాలా ఇంపార్టెంట్ డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎందుకంటే ఆల్రెడీ ఒక 2-3 బిట్లు వచ్చాయి. మార్నింగ్ సారీ ఆఫ్టర్నూన్ 13 ఆఫ్టర్నూన్ సెక్షన్లో జూన్లో మనకి డిఎస్ స్టార్ట్ అయ్యాయి కదా హెచ్జిటివి, దాంట్లో 3 బిట్లు అడిగారు ఒకేసారి. దాంట్లో ఒక బిట్టు రాశాను ఇక్కడ. ఎంత ఇంపార్టెంటో మనము ఈ బిట్టుని చూద్దాం. ఫస్ట్ క్రింది వానిలో గేయం ప్రక్రియకు చెందిన పాఠాలు. ప్రక్రియ ఏమై ఉండాలి? గేయం అయి ఉండాలంట. ప్రక్రియ గేయమై ఉండే పాఠాలు ఏవి అని అడిగారు మనల్ని. ఇక్కడ ఇజిట్ పండగ కొండవాగున, మంచి బహుమతి ఆంధ్ర వైభవం, ముగ్గుల్లో సంక్రాంతి సత్యమహిమ, గాంధీ మహాత్ముడు మా ఊరి ఏరు. గేయ ప్రక్రియకు చెందిన పాఠాలు ఏవి అని అడిగారు మనల్ని. ఇజిట్ పండగ ఏ గేయ ప్రక్రియ అంటే పద్యం. కొండవాగు లేఖ, లేఖ ప్రక్రియకు చెందినది. మంచి బహుమతి సంభాషణ, సంభాషణ ప్రక్రియకు చెందినది మంచి బహుమతి. ఇవి ఇజిట్ పండుగ, కొండవాగు, మంచి బహుమతి, ఇవి 3 పాఠాలు 5th క్లాస్లోటివి. ఆంధ్ర వైభవం ఇది గేయ ప్రక్రియ. కానీ ఇక్కడ చూడు, మంచి బహుమతి అనే సంభాషణ, ఆంధ్ర వైభవం అనేది గేయం, ఇది కాదు. ఇక్కడ చూడండి, ఇజిట్ పండుగ పద్యం, కొండవాగు లేఖ, ఇది రాంగు. ముగ్గుల్లో సంక్రాంతి, ముగ్గుల్లో సంక్రాంతి అనేది వ్యాసం, వ్యాస ప్రక్రియకు చెందినది ముగ్గుల్లో సంక్రాంతి. నెక్స్ట్ సత్యమహిమ, సత్యమహిమ అనే ఏ పాఠం ప్రక్రియ ఏమంటే గేయకథ. మనల్ని క్వశ్చన్ ఏమడిగారు? గేయ ప్రక్రియకు చెందిన పాఠాలు అన్నారు. ముగ్గులో సంక్రాంతి వ్యాస ప్రక్రియకు చెందినది, సత్యమహిమ గేయకథకు సంబంధించింది కాబట్టి ఇది రాంగు. గాంధీ మహాత్ముడు, మా ఊరి ఏరు, ఇవి రెండు గేయ ప్రక్రియకు చెందినవి కాబట్టి ఇది కరెక్ట్ ఆన్సర్. మళ్ళీ ఏమడిగారు? గేయ ప్రక్రియకు చెందిన పాఠాలు అడిగారు కాబట్టి దాంట్లో ఇదే కరెక్ట్. గాంధీ మహాత్ముడు, మా ఊరి ఏరు, ఈ రెండు పాఠాలు గేయ ప్రక్రియకు చెందినవి. ఇక్కడ చూడండి, ప్రతి తరగతి వైజ్, క్లాస్ వైజ్ బిట్ అడిగారు. ఈ థర్డ్ నుంచి సెవెంత్ వరకు కవర్ చేశారు మనకి ఒక్క బిట్లోనే. అంటే ఎంత టఫ్గా అడుగుతున్నారో చూడండి. ఇప్పుడు టెట్ కానీ మొన్న జరిగింది కదా, టెట్లోనే చాలా టఫ్గా అడిగారు. ఇప్పుడు డిఎస్సిలో ఎంత టఫ్గా అడుగుతారో ఒకసారి ఆలోచించండి. ఈజిప్ట్ పండగ, కొండవాగు, మంచి బహుమతి అనే ఫిఫ్త్ క్లాసు, ఆంధ్ర వైభవం అనేది సెవెంత్ క్లాసు, ముగ్గుల్లో సంక్రాంతి, సత్యమహిమ, గాంధీ మహాత్ముడు ఇవి ఫోర్త్ క్లాస్ పాఠాలు. ఈ మా ఊరు ఏరు అనేది మాత్రం థర్డ్ క్లాసు. అంటే చూడండి, third, fourth, fifth, seventh Andhra Vaibhavam seventh class. అంటే ఇన్ని తరగతులు ఒక బిట్లోనే కవర్ చేశారు. కాబట్టి మనం ఖచ్చితంగా అన్ని లెసన్స్, అన్ని క్లాసుల వైజు ఇతివృత్తాలు, ప్రక్రియలు ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. ఎందుకంటే ఇది వీటి నుంచి 3 బిట్లు అడిగారు ఒకేసారి. 3 బిట్లు వచ్చాయి, ఒక బిట్ మాత్రమే రాశాను నేను ఇక్కడ. ఇంకా రిమైనింగ్ 3 బిట్లు ఉన్నాయి. ఈరోజు థర్డ్ క్లాస్ ఇతివృత్తాలు, ప్రక్రియలు తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పబోయేటి మనం థర్డ్ క్లాస్వి. ఫస్ట్ మొత్తం 9 ఉన్నాయి లెసన్స్, 9 ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ చూద్దాం. తెలుగు తల్లి ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం. రెండో లెసన్ మర్యాద చేద్దాం. మర్యాద చేద్దాం అనేది ఇతివృత్తం హాస్యం, ప్రక్రియ ఏమంటే కథ. నెక్స్ట్ థర్డ్ వన్ మంచి బాలుడు. మంచి బాలుడు ఇతివృత్తం సహానుభూతి, ప్రక్రియ గేయ కథ. నా బాల్యం. నా బాల్యం ఇతివృత్తం కళలు, ప్రక్రియ ఆత్మకథ. ఇది ఇంతకుముందు టెట్లో కానీ ఒకసారి వచ్చింది. పొడుపు విడుపు ఇతివృత్తం భాషాభిరుచి, ప్రక్రియ సంభాషణ. సిక్స్త్ వన్ మేమే మేకపిల్ల ఇతివృత్తం పరస్పర సహకారం, ప్రక్రియ కథ. పద్యరత్నాలు ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ పద్యాలు. పద్యరత్నాలకి చిన్న క్లూ ఏమంటే పద్యరత్నాలు అంటే సిక్స్త్, సెవెంత్, ఫిఫ్త్ ఎక్కడైనా నైతిక విలువలే వస్తుంది ఇతివృత్తం. ప్రక్రియ మనకు ఆల్రెడీ తెలుసు, పద్యరత్నాలు అంటే పద్యాలని. ఇది ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. మా ఊరి ఏరు. మా ఊరి ఏరు అనేది ఇతివృత్తం ప్రకృతి వర్ణన, ప్రక్రియ గేయం. ఇప్పుడు డిఎస్సిలో అడిగినారని ఒకటి చెప్పాను కదా, అందులో ఒకటి ఇది.
తొలి పండుగ, ఇతివృత్త సంస్కృతి సంప్రదాయాలు, ప్రక్రియ కథనం. ఇక్కడ చూడండి, గేయం సంబంధించి రెండు ప్రక్రియలు, గేయం ప్రక్రియకు సంబంధించినవి రెండు లెసన్లు ఇచ్చారు థర్డ్ క్లాస్లో. కథకు సంబంధించినవి రెండు ఇచ్చారు. మరి కథనం, గేయ కథ, ఆత్మకథ, ఆత్మకథకు సంబంధించి ఒకటి వచ్చింది, పద్యాలకు సంబంధించి ఒక లెసన్ ఇచ్చారు. అంటే గేయం సంబంధించిన రెండు, కథనం లేదు, కథకు సంబంధించిన రెండు, అంటే రెండు రెండు లెసన్లు ఒకే క్లాస్లో ఇస్తున్నారు అనమాట. గేయానికి సంబంధించినవి, కథకు సంబంధించినవి, మిగతావి ఒక్కొక్కటి వస్తున్నాయి. సంభాషణ ఒకటి వచ్చింది, ఆత్మకథ ఒకటి, గేయ కథ ఒకటి, ఇలా వేరువేరుగా ఇచ్చారు. ఇవి కానీ గేయం గేయం అనేటివి ఒకసారి ఒక నోట్స్లో ఒక సైడ్ రాసుకోండి. ఇలా రాసుకుంటే మనకి ఈజీ అవుతుంది. ఇలా బిట్ అడిగినప్పుడు ఈజీ అవుతుంది. ఇలా రాసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you. Next వీడియోలో ఫోర్త్, ఫిఫ్త్ లెసన్స్ ఇతివృత్తాలు ప్రక్రియలు చెప్పుకుందాం. Thank you.